Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. Pedavogirala natives association వారి ఆత్మీయత సదస్సుకు స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు, ఈ ఆత్మీయత సదస్సును ఎంతో ఆప్యాయంగా ఆత్మీయంగా నిర్వహించే శ్రీమతి కళ్ళం సామ్రాజ్యం గారి గురించి. అంటే ఇదివరకు వీడియోస్లో చెప్పాను కదా, అదనమాట. నిజానికి అందరం ఎప్పుడెప్పుడు కార్తీక మాసం వస్తుందా, ఎప్పుడు అందరం కలుసుకుంటామా అని ఎదురు చూస్తాం. అంతేకాదు, ప్రతి సంవత్సరం ఆమె ఆతిథ్యాన్ని పొందటం ఎంత అదృష్టమో కూడా. మరి ఈ ఆత్మీయత సదస్సును కూడా చూసేద్దామా ఫ్రెండ్స్? టైటిల్లో ఆత్మీయత సదస్సులో పెను విషాదం అని పెట్టాను, అదేంటో లాస్ట్లో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూడటమే కాదు, దయచేసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, చేయించండి. అలాగే నా వీడియోస్ని చూస్తున్న మీ అందరికీ మెనీ మెనీ thanks.
కార్యక్రమాన్ని ఓగిరాల ఆత్మీయ సదస్సుని జయప్రదం చేసినందుకు అందరికీ చాలా, మీరందరూ దూరం నుంచి వచ్చారు. అందరికీ చాలా thank you.
అందరు కరతాళ ధ్వనులతో. మళ్ళీ మనం అందరం ఎదురు చూడాలా, ఈ రోజు ఎప్పుడు వస్తుందో అని. ఈ రోజు అయిపోయింది, మళ్ళీ ఎప్పుడు వస్తుంది? జగత్ విరాట్. నెక్స్ట్. సెకండ్ ప్రైజ్ భాగ్యలక్ష్మి గారు. థర్డ్ ప్రైజ్ షేక్ హేమంత్ రెడ్డి, కార్తిక్ రెడ్డి. అటు photo, photo. Fourth prize please. Great, great.
ఇంత ఆత్మీయతను పంచే శ్రీమతి కళ్ళం సామ్రాజ్యం గారు మనతో లేరని చెప్పటానికి చాలా చింతిస్తున్నాము. ఆ దేవుడికి కూడా ఆత్మీయతను పంచాలని వెళ్ళారు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని మనమందరం కోరుకుందాం. May her soul rest in peace.